కాశీలో తప్పనిసరిగా దర్శించుకోవలసిన ఆలయాల్లో దండపాణి ఆలయం ఒకటి. ఇక్కడ 5 శివలింగములు పూజింపబడుతూ ఉంటాయి. కాశీ పరిపాలకుడు దండపాణి అందరికీ దండన విధిస్తూ ఉంటారు. తప్పులు చేసిన వారికి తప్పనిసరిగా దండన తప్పదు అని కాశీ పురాణం చెబుతోంది. మరి మీ అందరూ కూడా దండపాణి ఆలయాన్ని దర్శించుకోవాల్సిన అవసరం ఉంది. అలా దండపాణి ఆలయంలో ఆ స్వామిని దర్శించుకుంటే దండన నుంచి తప్పించుకోవచ్చు. అదేవిధంగా గొవ్వలమ్మ గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దర్శనం కూడా చాలా ఆనందదాయకంగా ఉంటుంది. తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. అక్కడ ఆ దర్శనాన్ని parasa TV ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతోంది. ఆనందదాయకమైనటువంటి పారవశ్యకరమైనటువంటి ఆంజనేయ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు ఇక్కడ భక్తులందరూ కూడా. మీ అందరూ కూడా ఆ స్వామి దర్శనాన్ని పొందాలనేటువంటి ఆశయంతో మీకు కాశీ నుంచి నేరుగా అందించడం జరుగుతోంది. మరి parasa TVని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి అనేక వీడియోలను పొందుతూ ఉండండి.